పిప్, ఈ నది ఎంత అద్భుతంగా ఉంది!
వెలుగుల రాళ్లతో కలిసిన నీరు. మనం ఆడిపోతే సరిపోతుంది. ఇది మనకు కొత్త సాహసానికి సంకేతం.
వావ్! మనం వెంటనే వెళ్ళాలి.
మన ధైర్యంతో ఏదైనా ఎదుర్కొనగలం.
నేను నీ వెనుక ఉన్నాను, లూనా.
జాగ్రత్తగా, పిప్. ప్రతి రాయి సురక్షితం కాదట.
ఓకే, నేను నీ వెనుక ఉన్నాను.
మనం మరో మాయాజాలాన్ని కనుగొన్నాం, పిప్. ఇది నిజంగా అద్భుతం.
వావ్!
మనం ఈ మాయాజాలాన్ని చూశాము, పిప్. మరిన్ని సాహసాలు మన ఎదుటే.
వావ్! మరిన్ని సాహసాలను